దేవుని వాక్యంలోకి వెళ్దాం. Second Corinthians nine fifteen, కొరింథీలకు రాసిన రెండవ పత్రిక తొమ్మిది పదిహేను. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసిన రెండవ పత్రికలోని తొమ్మిదవ అధ్యాయం చివరి వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఇక్కడ మనం ఏం చూస్తున్నాం అంటే, దేవునికి స్తుతులు చెల్లించి స్తోత్రం చెప్పే ఒక పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. దేనిని బట్టి అక్కడ స్తోత్రం చెల్లించబడుతూ ఉంది అంటే, దేవుడిచ్చిన ఒక వరమును బట్టి. దేవుడైతే మనకు అనేక వరాలు ఇచ్చి ఉన్నారు. ఆ వరాలను మనము లెక్కబెట్టలేము. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడిచ్చిన ఈ జీవితమే ఒక గొప్ప వరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చిన ఈ జీవితమే ఒక గొప్ప వరం. ఈ జీవితంలో దేవుడిచ్చిన వరాలు ఎన్నో, వాటన్నింటిని బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. నిజంగా మనం దేవుణ్ణి స్తుతించడానికి సిద్ధపడితే ఆయనను స్తుతించడానికి కాదు కానీ తలచుకోవడానికి కూడా ఆయన మన మన పట్ల చేసిన మేళ్ళు, ఆయన మనకిచ్చిన వరాలను తలుచుకోవడానికి కూడా మన జీవితకాలం సరిపోదు. ఒక మాటలో చెప్పాలంటే అటువంటి ప్రయత్నం చేయడం అనేది అవివేకం అని నా అభిప్రాయం. ఎందుకంటే అది మనతో సాధ్యం కాదు, అది అసంభవం. ఎన్నో లెక్కలేని, మనం ఊహించలేని, మనం జ్ఞాపకం కూడా ఉంచలేని ఎన్నో మేళ్ళు ఆయన మన జీవితంలో చేసి ఉన్నారు. ఆయన చేసిన మేళ్లను గురించి మనం ఒక మాట చూస్తే ఇర్మియా ముప్పై మూడు ఇరవై రెండు, Jeremiah thirty three twenty two.
అక్కడ కనిపిస్తుంది, ఆకాశ నక్షత్రములు లెక్కింప శక్యము కానట్టుగాను సముద్రపు ఇసుక రేణువుల నెంచుట అసాధ్యమైనట్టుగాను. అంటే ఆయన చేసిన మేళ్ళు కానీ, ఆయన మన పట్ల చూపిన వరములు కానీ, ఆయన మనకిచ్చిన వరములు కానీ లెక్కింపడం అసాధ్యం. ఈ ఆకాశ నక్షత్రములే లెక్కింప సాధ్యం కానప్పుడు ఈ సముద్రపు ఇసుక రేణువులను లెక్కింపుట అసాధ్యమైనప్పుడు దేవుడిచ్చిన వరములను లెక్కించుట ఇంకా అసాధ్యము, అసంభవం. లెక్కలేనన్ని, మనం ఊహించలేని మేలులు ఆయన మన జీవితంలో చేసి ఉన్నారు. వాటన్నింటిని బట్టి మనం ఈరోజు ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. కానీ ఈరోజు ఆయన వాక్యం ద్వారా మనకు చూపిస్తున్న వరమును గూర్చి ఆలోచన చేయడానికి, అర్థం చేయడానికి ఇష్టపడతాం. ఇక్కడ ఆ వరం గురించి దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే, అది చెప్పనశక్యమైనది. అంటే మనం దాని గురించి చెప్పడానికి కానీ లేదా వివరించడానికి మనతో కాదు, వీలు లేదు. అంటే ఆ వరం దేవుడు మనకిచ్చాడు, దానివల్ల కలిగే మేళ్లను మనము మాటల్లో చెప్పలేము. మరి అలాంటి పరిస్థితుల్లో దాన్ని ఎలా అర్థం చేయగలమంటే, దానికి అనుగుణంగా మనము ఆచరణ చూపించినప్పుడే, దాన్ని అనుభవంగా మార్చుకున్నప్పుడు మాత్రమే దాన్ని మనము అర్థం చేయగలుగుతాం, దాన్ని అనుభవించగలుగుతాం. ఎందుకంటే ఈ సందర్భంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్న ఆ వరం ఏంటి అనేది మనం ఆలోచిస్తే ఇది ఒక వరంగా మనకు అనిపించదు. అందుకనే చాలామంది ఈరోజు ది ఈ వరానికి దూరంగా ఉంటూ ఉన్నారు. ఈ వరాన్ని, ఈ వరం వల్ల వచ్చే మేళ్లను పొందలేకపోతూ ఉన్నారు. ఎప్పుడైతే ఇది మనం ఆచరిస్తామో, ఎప్పుడైతే దీనిని మనం అనుభవంగా మార్చుకుంటామో, అప్పుడే నిజంగా మనం ఆ వరాన్ని అర్థం చేస్తాము, ఆ వరాన్ని ఆస్వాదిస్తాము, ఆ వరాన్ని బట్టి ఆనందిస్తాము, అది ఇచ్చిన దేవుణ్ణి ఆరాధిస్తాం. దేవుణ్ణి ఆరాధించడానికి చేరి ఉన్న మనం అందరము ఈరోజు ఆ వరం గురించి తెలుసుకోవలసిన వారమై ఉన్నాం.
అంతేకాదు, అది ఎలాంటి వరము అనేది కూడా మనము అర్థం చేయవలసిన వారమై ఉన్నాం. ఆ వరమే ఇవ్వడం, ఇతరులకు ఇచ్చే ఒక గుణం. నేను ముందే చెప్పాను, ఇది ఒక వరంగా అనిపించదు. ఎందుకంటే మన మానవ బుద్ధి ఏం చెబుతుంది? ఇవ్వడం అంటే కోల్పోవడం, అందులో ఏ లాభం లేదు. ఇవ్వడం అంటే అది మనకు ఒక నష్టంగానే మనము మన మనసు తలుస్తుంది. మరి అది వరం ఎలా అవుతుంది? వరం కాదు అని మన మనసు మనతో చెప్పినప్పటికీ వాక్యమైతే చెబుతుంది. ఎందుకంటే వాక్యము సత్యమై ఉన్నది. ఆ సత్యం ఏంటంటే ఇవ్వడం అనేది ఒక వరం. దేవుడిచ్చిన, దేవుడు అనుగ్రహించిన ఒక వరం అది. ఈరోజు మనం ఆ పని చేయడం లేదు, అది మనం పొందలేకపోతూ ఉన్నాం, అది అనుభవించలేకపోతూ ఉన్నామంటే ఆ వరాన్ని మనము పొందలేదు. ఇది మనం అర్థం చేయాలి. ఈ అధ్యాయం అంతా పౌలు గారు ఇవ్వడం గురించే మాట్లాడి ఉన్నారు. అలా మాట్లాడుతూ చివర్లో ఆయన చెప్పిన మాటను మనము చదువుకున్నాం. ఆయన మాటల్లో మనం చూస్తే వివరించలేని ఈ వరాన్ని మనకు అనుగ్రహించిన దేవునికి స్తోత్రం అని ఆయన చెబుతూ ఉన్నారు. ఇవ్వడం అంటే ఏమిటో మనమంతా అర్థం చేసుకోవాలని, నిజమైన ఇచ్చుట ఏంటి అనేది మనకు అర్థం చేపియడానికి ఆయన మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడడమే కాదు, ఆయన మనకు మాదిరిగా మన ముందు ఉన్నారు. అది మనం వాక్యంలో చూస్తాము. అపోస్తుల కార్యము ఇరవై ముప్పై ఐదు, యాక్ట్స్ ట్వంటీ థర్టీ ఫైవ్. అక్కడ ఆయన చెప్తూ ఉన్నారు, మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. ఆయన కేవలం మాటలు చెప్పడం కాదు, ఏదైతే ఆయన దేవుని వరం గురించి చెప్పి ఉన్నారో, దేవుని వరాన్ని ఆయన అనుభవించి ఉన్నారో అది మనకు మాదిరిగా ఆయన చూపెడుతూ ఉన్నారు.
దీని గురించి వాక్యం ఇంకా ఏం చెబుతుందంటే, బైబిల్లో మనం నూతన నిబంధనలో ఇచ్చే విషయంలో చూసినట్లయితే ఎప్పుడూ మనకు మాసిదోనియా సంఘం గురించి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. వారి గురించి రాయబడిన కొన్ని మాటలను ఈరోజు మనము చదువుకుందాం. దానిని బట్టి ఆ ఇవ్వడం గురించి అర్థం చేద్దాం. ఆ మాసిదోనియా సంఘముల గురించి రాయబడిన మాటలను మనం చూస్తే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదవడానికి ఇష్టపడదాం. Second Corinthians eight one onwards. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. ఏలగనగా వారు బహ బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలోనూ పరిశుద్ధుల కొరకైన పరిచర్యల పాలు పొందు విషయంలోనూ మనఃపూర్వకంగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఇదియూ కాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి. ఇంతగా చేయుదురని మేము అనుకొనలేదు. కావున తీతు ఈ కృపను ఎలాగు పూర్వం మొదలు పెట్టెనో అలాగున దానిని మీలో సంపూర్ణము చేయమని మేము అతన్ని వేడుకొంటిమి. మీరు ప్రతి విషయంలో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును, మీకు మా ఎడలనున్న ప్రేమ ఎందును ఎలాగో అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి. ఆజ్ఞాపూర్వకంగా మీతో చెప్పుటలేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలనని చెప్పుచున్నాను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఇందును గూర్చి నా తాత్పర్యము చెప్పుచున్నాను. సంవత్సరము క్రిందటనే ఈ కార్యము చేయుట ఎందే కాక చేయ తలపట్టుట ఎందు కూడా మొదటి వారై ఉండిన మీకు మేలు. కావున తలపెట్టుటకు సిద్ధమైన మనసు మీలో ఎలాగు కలిగెనో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి ఎగునట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడు నెరవేర్చుడి. మొదట ఒకడు సిద్ధమైన మనస్సును కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమవును. ఇతరులకు తేలికగాను మీకు భారముగాను ఉండవలనని ఇది చెప్పుటలేదు, కానీ హెచ్చుగా కూర్చుకొని వానికి ఎక్కువ మిగులలేదనియు తక్కువగా కూర్చుకొని వానికి తక్కువ కాలేదనియు వ్రాయబడిన ప్రకారము అందరికీ సమానముగా ఉండు నిమిత్తము ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవలెనని ఈలాగు చెప్పుచున్నాను. ఇది ఈరోజు ఇవ్వడం గురించి మాసిదోనియా సంఘానికి పౌలు గారు రాసిన మాటలను మనము చూస్తూ ఉన్నాం. కొరింథీ సంఘానికి పౌలు గారు రాసిన మాటలు మనము చూస్తూ ఉన్నాం. ఈ చదివిన మాటలను మనము పరిశీలించినట్లయితే మొదటగా మనం చూస్తే ఇవ్వడం అనేది దేవునిచే అనుగ్రహింపబడి ఉన్న కృపగా వాక్యం చెబుతూ ఉంది. అది మాసిదోనియా సంఘానికి అనుగ్రహింపబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం మొదటి వచనంలో. మనకు తెలుసు, కృప అంటే అర్హత లేని వారికి అర్హత ఇవ్వడం. నిజంగా మనం ఇతరులకు ఇవ్వడానికి మనకే అర్హత లేదు, ఏమీ ఇవ్వలేము. ఎందుకంటే మనకే శక్తి లేదు, మన దగ్గర ఏమీ లేదు. కానీ దేవుడు మన పట్ల కృప చూపుతూ ఉన్నారు. ఇతరులకు ఇవ్వగలిగే స్థానంలో, ఇతరులకు ఇవ్వగలిగే పరిస్థితుల్లో మనల్ని ఉంచుతూ ఉన్నారు. ఇది మనం అర్థం చేయాలి. ఈ ఇవ్వడం అనేది మనుషుల మనస్సుతో చేసేది కాదు. ఇది దేవుని మనస్సు ఉంటేనే అది మనం చేయగలుగుతాం. ఈరోజు మనం అర్థం చేద్దాం, ఎవరు ఇవ్వగలుగుతారు అంటే దేవుని మనస్సు కలిగిన వారు మాత్రమే. దేవుని మనస్సును కలిగి ఉండడం వరం కాదా? ఈరోజు మనం ఆ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నామంటే ఆ వరానికి మనం దూరంగా లేమా? ఒక్కసారి మనము ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇంతకంటే గొప్ప వరం ఏముంది? ఇంకా ఎన్ని రోజులు మనం మన మనుషుల మనసుతో, మానవ మనసుతో ఉందాం? దేవుడు అనుగ్రహించే ఆ గొప్ప మనస్సును మనం ఎందుకు పొందకూడదు? ఒకసారి మనము ఆలోచించవలసిన అవసరం ఉంది. అందుకనే మన అందరము ఆ ఇచ్చే మనస్సును పొందుకోవాలని ఈరోజు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఇంకా మనం చూడగలిగితే శ్రమలలో, పరీక్షలలో సంతోషించే జీవితం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇది ఇవ్వడం వల్ల వాక్యం చూపిస్తున్న మేలు.
ఈరోజు శ్రమల్లో, శోధనలో, బాధల్లో ఉన్న వారం అందరము అర్థం చేయాలి, ఎందుకు ఆ మేళ్లను, ఆ శ్రమలలో సంతోషించే, పరీక్షల్లో సంతోషించే జీవితాన్ని మనం ఎందుకు గడపలేకపోతూ ఉన్నాం? ఇక్కడ మనం వాళ్ళ గురించి చూస్తున్నాం, వారు నిరుపేదలు, వారికి అంత సామర్థ్యం లేదు, కానీ వారి దాతృత్వం ఎంతో విస్తరించినట్టు మనం చదువుకొని ఉన్నాం వాక్యంలో. వారు వారి సామర్థ్యం కంటే ఎక్కువగా చేసినట్లు మనకు కనిపిస్తుంది. అంటే మనం ఏమర్థం చేయవచ్చు వారి గురించి అంటే, వారు ఇవ్వగలిగారు అంటే ఇవ్వడం వారి సామర్థ్యత కాదు, అంత సమర్థత మనకు లేదు, అది దేవుని సామర్థ్యత వల్లనే జరుగుతుంది. దేవుడు ఆ సామర్థ్యత మనకిస్తేనే జరుగుతుంది. అంటే ఎవరు ఇవ్వగలుగుతున్నారు? దేవుని సామర్థ్యతను పొందుకున్న వాళ్ళు. అంటే ఇచ్చేవారికి వారి సామర్థ్యత కంటే, వారి శక్తి కంటే గొప్పదైన దేవుని సామర్థ్యత, శక్తి అనుగ్రహించబడే ఒక పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇది కాదా వరం? ఇంతకంటే గొప్ప వరం ఇంకేం కావాలి మనకు? దీన్ని మనం ఎందుకు ఇష్టపడడం లేదు? దీన్ని మనం ఎందుకు కోరుకోవడం లేదు? ఒక్కసారి మనము ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎంతకాలం మన సామర్థ్యత మీదనే ఆధారపడి జీవిస్తాం? దేవుని సమర్థతను మన జీవితంలో ఎందుకు ఆహ్వానించలేకపోతూ ఉన్నాం? ఆ తర్వాత మనం చూస్తున్నాం దేవునికి అప్పగింపబడే జీవితం, ఇది వారు పొందుకున్న ఒక మేలుగా అక్కడ చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మొదలుపెట్టిన దానిని చివరి వరకు కొనసాగించే ఒక సంపూర్ణత వారి జీవితంలో మనకు కనబడుతూ ఉంది. వాక్యం చెబుతూ ఉంది, ప్రతి విషయంలోనూ విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును, ప్రేమ ఎందును వాళ్ళు ఎలా వృద్ధి పొందారు, అంచెలంచెలుగా ఎదిగిన వారి ఆత్మీయ పరిస్థితి మనకు అక్కడ కనబడుతుంది.
ఒక్కసారి ఆలోచన చేద్దాం సంగమా. ఒక ఆత్మీయ జీవితం ఇంతకన్నా కోరుకునేదేమైనా ఉందా? ఆత్మీయంగా వృద్ధి చెందే పరిస్థితి కన్నా ఇంకా ఏదైనా ముఖ్యమైనది ఉందా మనకు? దేవునికి అప్పగింపబడే జీవితం ఎంత శ్రేష్టమైనది. మొదలుపెట్టిన ప్రయాణం గమ్యం చేరడం ఎంత సంతోషం. దినదినం ఎదుగుతూ ఉండే ఆత్మీయ జీవితం ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి మనకు? ఇవన్నీ ఇవ్వగలిగేది ఇతరులకు ఇచ్చే గుణమే అయితే దానికంటే గొప్ప వరం ఏముంది? ఈ వరం మనకొద్దా? ఒకసారి మనము ఆలోచన చేయాలి. ఇంకా ముందుకెళ్తే వారి ప్రేమ యథార్థత గురించి వాక్యం గుర్తు చేస్తుంది. ముందుగా ప్రేమ గురించి మనం ఆలోచన చేస్తే దేవుడిచ్చిన ప్రధానమైన ఆజ్ఞ ప్రేమించడం. ఆయన ఆజ్ఞలను పాటించడమే ఆయనను ప్రేమించడం అని వాక్యం చెబుతూ ఉంది. ప్రేమ లేకుండా ఎవరు ఇతరులకు ఇవ్వలేరు. ఇవ్వడం లేదంటే వారిలో ప్రేమ లేదు. వారు ఇచ్చేవారిగా ఉన్నారు అంటే వారిలో ప్రేమ ఉంది. వారు ఇతరులను ప్రేమిస్తున్నారు, దేవుని ఆజ్ఞను పాటిస్తున్నారు అంటే దాని అర్థం దేవుణ్ణి వాళ్ళు ప్రేమిస్తున్నారు. ఇది వాక్యం చెబుతున్న సత్యం. తన తోటి సహోదరుణ్ణి ప్రేమించని వాడు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడని వాక్యం ఈరోజు అడుగుతుంది. దేవుణ్ణి ప్రేమించే జీవితం, దేవుని పిల్లలను ప్రేమించే జీవితం, ఆయన ఆజ్ఞను పాటించే జీవితం, ఇంతకంటే గొప్ప జీవితం ఉందా? ఇది కాదా వరం? ఈ వరం ఎలా మనం పోగొట్టుకుంటున్నాం? ఇక యథార్థత గురించి చూస్తే వాక్యం చెబుతుంది, యథార్థవంతులు దేవుణ్ణి ఆనందింపజేస్తారు. మనకైతే మన జీవితం ఆనందంగా ఉండడమే గొప్ప, కానీ మర్చిపోతున్నాం సంగమా, మన జీవితం ద్వారా దేవుణ్ణి ఆనందింపజేయడం ఇంకెంత గొప్పగా ఉంటుంది.
ఆ గొప్పను పొందే మార్గము ఇవ్వడమే అయితే ఆ ఇవ్వడం కంటే గొప్ప వరం ఏముంది? ఆ ఇచ్చే మనసు కంటే గొప్ప వరం ఏముంది? ఆలోచన చేద్దాం సంగమా. ఇంకా మనం చూసినట్లయితే ఇది మానవ స్వభావం కాదు అని చెబుతూ ఉంది. మానవ స్వభావం ఎందుకు ఎప్పుడు పొందుకోవడానికే ఇష్టపడుతుంది, తన స్వార్థం చూసుకుంటుంది, తన అవసరమే ఆలోచిస్తుంది. ఇవన్నీ ఇవ్వడానికి విరోధమైన పరిస్థితులు. కానీ దేవుని స్వభావం వీటన్నిటికీ అతీతమైనది. అది నిస్వార్థమైనది. అది ఇతరుల అవసరాలను చూస్తుంది, అడగక ముందే ఇచ్చేదిగా ఉంటుంది. అంటే ఎవరు ఇవ్వగలుగుతున్నారు, ఎవరు ఇవ్వగలరు అనేది మనం ఆలోచన చేస్తే దైవ స్వభావము గలవారు మాత్రమే. ఈరోజు ఇతరులకు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న మనము ఏ స్వభావంతో జీవిస్తూ ఉన్నాం? దైవ స్వభావం కలిగి ఉండడం కంటే గొప్పదైన వరం ఇంకేదైనా ఉందా? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకొక విషయం మనం చూస్తూ ఉన్నాం. వారు ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకొని దాన్ని చేయడానికి సిద్ధ మనస్సు కలిగి దానిని మొదలుపెట్టి సంపూర్ణంగా నెరవేర్చిన పరిస్థితి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈరోజు అనేక మంది మీ ఇదొక సీరియస్ సీరియస్గా ఒక మెట్టుగా మనకు కనబడుతుంది. ఆలోచన చేయడం, ఆలోచన ప్రకారం నిర్ణయం చేయడం, ఆ నిర్ణయాన్ని ఆచరించడానికి మనస్సు కలిగి ఉండడం, ఆ ఆచరణ మొదలు పెట్టడం, దాన్ని సంపూర్ణంగా నెరవేర్చడం. ఈరోజు అనేక మంది మీ ఇందులో ఏదో ఒక మెట్టు దగ్గర తప్పిపోతున్నాం, ఓడిపోయే వారిగా అసంపూర్ణులుగా మిగిలిపోతున్నాం. కొందరు ఆలోచన దగ్గరే ఆగిపోతున్నారు. ఆలోచనలు చేస్తున్నారు వాళ్ళు, కానీ ఆలోచన దగ్గరనే ఆగిపోతున్నారు. ఇంకొందరు నిర్ణయాలు తీసుకోవడంతో సరిపెడుతూ ఉన్నారు. ఆలోచన చేస్తున్నారు, ఆలోచన ప్రకారం నిర్ణయం చేస్తూ ఉన్నారు, కానీ అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. చాలామంది ఆ నిర్ణయాలను పాటించే మనస్సు ఉంచలేకపోతున్నారు. అందుకనే ఈరోజు మన జీవితాల్లో ఏ మార్పు కనబడడం లేదు.
అనేక మంది ఆ ఆచరణనే మొదలు పెట్టలేకపోతున్నారు. అందుకనే ఎవ్వరూ దానిని నెరవేర్చలేకపోతూ ఉన్నారు, సంపూర్ణము చేయలేకపోతూ ఉన్నారు. నిరాశ, ఓటమితో మిగిలిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇచ్చే మనసున్న మాసిదోనియా సంఘం వారి గురించి వాక్యం ఏం చెబుతుంది? వారి విజయవంతమైన జీవితాన్ని మనకు చూపెడుతుంది. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఆలోచన చేశారు, అంతటితో ఆగలేదు, దాని మీద నిర్ణయం చేశారు, ఆ నిర్ణయాన్ని ఆచరణగా మొదలు పెట్టారు, దానికి సిద్ధ మనసు కలిగి ఆచరణతో మొదలు పెట్టారు, దాన్ని సంపూర్ణం చేసే వరకు దాన్ని కొనసాగించారు. వారి విజయవంతమైన సంపూర్ణమైన ఆత్మీయ జీవితాన్ని వాక్యం చూపిస్తూ ఉంది. ఇది కాదా మేలు? ఈ మేలు మనకు అవసరం లేదా? మన ఆలోచనలు ఆలోచనలుగానే మిగిలిపోతాయా? ఆ సంపూర్ణత వైపు మనం సాగవలసిన అవసరం లేదా? ఆ మేలు వారి ఇచ్చే గుణం వల్లనే వారు పొందినట్లయితే ఈరోజు ఇవ్వడం అనేది ఎంత ముఖ్యమైనది, అది ఎంత గొప్ప వరం ఆలోచన చేయాలి సంగమా. చివరగా వారి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏ తేడా లేకుండా అందరూ సమానంగా, ఐక్యంగా, ఒకరి భారం ఒకరు మోస్తూ, ఒకరిని ఒకరు బలపరుచుకుంటూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఒక నిజమైన సహవాసాన్ని అనుభవిస్తూ, కీర్తనాకారుడు చెప్పినట్టు సహోదరులు ఐక్యత కలిగి నివసించి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని ఆ కీర్తనాకారుడి ఆలోచనను, ఆశకు సజీవ సాక్ష్యాలుగా వాళ్ళు అక్కడ నిలబడి ఉన్నారు. అటువంటి జీవితం వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అటువంటి సహవాసం వాళ్ళ వాళ్ళ మధ్యలో మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణమైన వారి ఇతరులకు ఇచ్చే గుణము ఈరోజు మనకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక నిజమైన సహవాసము ఇచ్చే గుణంతోటే దొరుకుతుంది అంటే ఆ సహవాసపు మధు మాధుర్యాన్ని, ఆ సహవాసపు మేళ్లను మనం అనుభవిస్తామంటే అంతకంటే గొప్ప వరం ఏముంది?
ఇప్పుడు చెప్పండి, ఇవ్వడం అనేది దేవుడిచ్చిన వరం కాదా? ఈరోజు ఆ వరాన్ని మనం ఎందుకు పొందలేకపోతూ ఉన్నాం? ఎందుకు అనుభవించలేకపోతూ ఉన్నాం? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మేళ్ళు, వాటికి అంతం లేదు. అందుకే పౌలు గారు చెబుతూ ఉన్నారు, చెప్ప శక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం. చెప్ప శక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం. ఇది అర్థం చేస్తే మనం కూడా అదే మాట చెప్తాం. ఇంకా వేరే ఏ మాట మన నోట్లో నుంచి రాదు. ఒకే మాట మనకు మన నోట్లో నుంచి వస్తుంది, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇదే మాట వస్తుంది. ఈరోజు ఆ మాట చెప్పగలిగే పరిస్థితుల్లో మనం ఉన్నామా? ఒకసారి మనము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరాధన చేసుకుందాం.